జగద్భయం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవి తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే వేంగ్రేగం స్మరామి. యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరः తత్ర శ్రీర్విజయో భవతే ధ్రువాణి జన్మ జన్మమ. స్మృతే సకలకళ్యాణభాజనం యత్ర యాయతే పురుషస్తమయం వృక్షం భజామి శరణం ధరం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం. येषां देवस्यामो हृदयस्थो जनार्दनः। ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. యద్యద్విరదవక్రాద్యः పారయజ్ఞాः పరస్యతం విజ్ఞం యజ్ఞం సహితం విశ్వక్సేనం తమాశ్రయే. కేశవాయ స్వాహ. కేశవాయ నమః. నారాయణాయ స్వాహ. నారాయణాయ నమః. ఉద్ధరణ లేకపోతే తమలపాకు తీసుకొని తీసుకోండి ఆచమనం. నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపేంద్రాయ నమః. హరే నమః. శ్రీకృష్ణాయ నమః. హరి ఓం. ఈ మూడు వేలతో ప్రాణాయామం చేయండి. ఓం సంకల్పం. ఓం భూః ఓం భువః ఓం స్వాహ ఓం మహ ఓం జనాః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితర్వరే. శ్రీ మహావిష్ణోః తనుజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే రామం విష్ణుపాదోద్భవం శుద్ధం సర్వమంగళదాయిన బ్రహ్మణా సంవృతం యస్య మంత్రభూతం శుభావహం. కావేరీ తుంగభద్రాజ కృష్ణవేణి చ గౌతమీ భామే పార్వతీపుత్రమావాహయామి. శ్రీమహాగణాధిపతయే నమః. సువర్ణరత్నఖచిత సింహాసనార్థం అక్షతలు వేయండి. ఆసనార్థం గంధం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషణీం ఈశ్వరీం సర్వభూతానాం త్వామిహోపహ్వయే శ్రీం. శ్రీయ నమః. ఏకదంతాయ నమః. కపిలాయ నమః. గజకర్ణికాయ నమః. లంబోదరాయ నమః. వికటాయ నమః. విఘ్నరాజాయ నమః. ధూమ్రవర్ణాయ నమః. అలంజటాయ నమః. భీమాయ నమః. మేఘనాథాయ నమః. పాలచంద్రాయ నమః. శూర్పకర్ణాయ నమః. గజవక్త్రాయ నమః. స్కందపూర్వజాయ నమః.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. దివ్య చరణారవిందయోః నానావిధ పరిమళపత్ర దివ్య పుష్ప పూజాం సమర్పయామి. బెల్లం ముక్కుంటే అది నివేదన చేయండి. కొంతమంది వెలిగిస్తున్నాను. ఇమే ధూపాస్వరవినా దివ్యరూపా దివాసితాః భూతా బ్రహ్మ పవిత్రేణ భూతా సూర్యస్య రశ్మిభిః. స్వరభినా దివ్యరూపా దివాసితాః భూతా బ్రహ్మ పవిత్రేణ భూతా సూర్యస్య రశ్మిభిః. శ్రీ మహాగణాధిపతయే నమః. దివ్యధూపమాగ్రాపయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. బెల్లం ముక్క కానీ అరటిపండు కానీ నివేదన చేయండి. దాని మీద ప్రోక్షణ చేయండి. ఓం భోద్భవస్వాహ. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వరితేన పరిశించయామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఊర్జస్కరం బలకరం సోమపాద్యం. ఓం ప్రాణానాం నమః, అపానాన్ నమః, వ్యానాన్ నమః. ఆనందకర్పూర మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం తయే నమః. మళ్ళీ అక్షతలు తీసుకొని కొద్దిగా తడిపి ఆ పాదాల దగ్గర వదిలిపెట్టండి. కొద్దిగా తడిపి అక్షతలు. స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం వరలక్ష్మీ దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మమ దీర్ఘ సుమంగళి అనుగ్రహ ప్రసాద మమ గృహే ధన కనక వస్తు వాహన అభివృద్ధి సిద్ధ్యర్థం మమ కుమారస్య కుమార్యాః శీఘ్రమే ఉన్నత విద్యా ఉద్యోగ ప్రాప్తి సిద్ధ్యర్థం భోగ భాగ్య అభివృద్ధి సిద్ధ్యర్థం శ్రీ వరలక్ష్మీ దేవత అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధ్యర్థం వరలక్ష్మీ వ్రతం చ కరిష్యే.
స్మితాం హిరణ్యః ప్రాకారామాత్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం త్వామిహోపహ్వయే శ్రియం. దివ్య చరణారందయో పంచామృత అభిషేకం. మొత్తం అమ్మవారి కుంకుమతో పూజ చేస్తూ ఉండండి. ఓం శ్రీం శ్రీయై నమః. అమ్మవారి యొక్క ధ్యానం చెప్పండి. ఓం పద్మాసనే చెప్పండి పెద్దగా. ఓం పద్మాసనే పద్మకరే సర్వ జానునే పూజయామి. ఓం పీతాంబరధరాయై నమః. ఊర్వం పూజయామి. ఓం కమలవాసిన్యై నమః. కటిం పూజయామి. ఓం పద్మాలయాయై నమః. నాభిం పూజయామి. ఓం మదనమాత్రే నమః. ఓం స్తనౌ పూజయామి. ఓం లలితాయై నమః. భుజద్వయం పూజయామి. ఓం కంబుకంఠే నమః. కంఠాన్ పూజయామి. ఓం సుముఖాయై నమః. ముఖం పూజయామి. ఓం శ్రియై నమః. ఓష్ఠౌ పూజయామి. ఓం సునాభికాయై నమః. నాసికాం పూజయామి. ఓం సునేత్రాయై నమః. ఓం నేత్రౌ పూజయామి. ఓం రమ్యాయై నమః. కంఠౌ పూజయామి. ఓం కమలాయై నమః. శిరః పూజయామి. శ్రీం ఓం వరలక్ష్మీదేవ్యై నమః. ఓం సర్వాంగన్యాని పూజయామి. నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయై నమః. లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్ష్యై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయై నమః. ఓం రమాయై నమః. ఓం పద్మమాలాధరాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయై నమః.
ఓం సుప్రసన్యై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం దారిద్ర్యనాశన్యై నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం శాంతాయై నమః. ఓం శుక్లమాల్యాంబరాయై నమః. ఓం శ్రియై నమః. ఓం భాస్కర్యై నమః. ఓం బిల్వనిలయాయై నమః. ఓం వరారోహాయై నమః. ఓం యశస్విన్యై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం ఉదారాంగాయై నమః. ఓం హరిణ్యై ఓం విష్ణుపత్న్యై నమః. ఓం ప్రసన్నే నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప కుంకుమార్చనాని సమర్పయామి. గంధం పూజయామి. క్షీరాబ్ధితనయాయై నమః. షష్టమగ్రంథిం పూజయామి. విశ్వసాక్షిణ్యై నమః. సప్తమగ్రంథిం పూజయామి. చంద్రసోదర్యై నమః. అష్టమగ్రంథిం పూజయామి. హరివల్లభాయై నమః. నవమగ్రంథిం పూజయామి. శ్రీవరలక్ష్మీదేవ్యై నమః. ఏ తపస్సు చేసినా చక్కని ఈ యొక్క అష్టాదశ పురాణాలు కానీ, ఏ కథలు కానీ, మహాభారత భాగవత పురాణాలు కానీ కూడా అన్నీ నైమిష క్షేత్రంలో ఆ యొక్క వశిష్ఠ వారు లిఖించబడినటువంటి ఈ యొక్క పురాణ కథలు, ఈ యొక్క వ్రత పూజలు అన్నీ కూడా అక్కడే నిర్ణయించబడ్డాయి అన్నమాట. ఆ యొక్క దేవతలు తిరిగినటువంటి ప్రదేశం నైమిష క్షేత్రం. ఆ యొక్క వశిష్ఠుల వారు, నారదుల వారు వీళ్ళందరూ కూడా పార్వతీ పరమేశ్వరులు అందరూ కూడా కూడి ఉన్న సమయంలో ఈ యొక్క పార్వతీదేవి పరమేశ్వరుని అడిగిందంట, అయ్యా భూలోకంలో మానవులు సర్వ సౌభాగ్య మహిళలు సర్వ సౌభాగ్యంగా దీర్ఘ సుమంగళిత్వంగా ఉండటానికి ఏ వ్రతం ఉంటుందో అట్లాంటి వ్రతం తెలియజేయవలసిందిగా మనవి అని మన కోసం ఆవిడ పరమేశ్వరుణ్ణి ప్రార్థించింది లోకక్షేమాన్ని కొరకై. ఈ యొక్క భూలోకంలో పడేటువంటి ఈ యొక్క మనుషులు, మహిళలు పడుతున్నటువంటి బాధలు, వారి యొక్క కష్టాలు ఒకరికి సంతాన సమస్య, ఒకరికి డబ్బు సమస్య, ఒకరికి ఆరోగ్యం బాగుండక ఇట్లా ఉన్నారు. వాళ్ళకి ఈ యొక్క అన్నీ కూడా కోరికలు తీరటానికి ధన సమృద్ధి బాగా కలగాలి, సత్సంతానం కలగాలి, దీర్ఘ సుమంగళిత్వం కలగాలి అని చెప్పి అట్లాంటి పూజ కానీ వ్రతం కానీ ఏదైనా ఉంటే తెలియజేయవలసిందిగా ప్రార్థన అని ఆ యొక్క పరమేశ్వరుని పార్వతీదేవి అడిగింది. సరే, స్వామివారు చెబుతున్నాడు, అమ్మా, పూర్వము ఆ యొక్క పరమేశ్వరుడు సింహాసనంపై ఆసీనుడై ఇంద్రాది దేవతలు, ఆ యొక్క అష్టదిక్పాలకులు, నారదాది మహామునీశ్వరులందరూ కూడా స్తోత్రం చేస్తారు. ఆ స్త్రీలు సర్వ సౌభాగ్యవతిగా సత్సంతానం చేరుకోవడానికి, అభివృద్ధిగా కలగటానికి ఈ యొక్క వ్రతం ఉన్నదమ్మా. ఆ యొక్క వ్రతమే వరలక్ష్మి వ్రతము. ఆ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం, అది రెండో వారం రాని మూడో వారం రాని ఎప్పుడు వచ్చినా కానీ, అంటే సంవత్సరానికి మామూలుగా 4 శుక్రవారాలు వస్తాయి, ఒక్కొక్క సంవత్సరం 5 శుక్రవారాలు వస్తాయి. అది ఎప్పుడు వచ్చినా కానీ పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున ఈ యొక్క వ్రతాన్ని చేసుకుంటే చాలా విశేషమైనటువంటి పుణ్యఫలప్రదం కలుగుతుంది, ఆ యొక్క వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందని ఆ యొక్క చెప్పారట ఆ యొక్క పరమేశ్వరుడు పార్వతీదేవి. సరే, ఈ విధంగా ఆ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని శుక్రవారం నాడు చేసుకోవాలి. ఈ యొక్క బ్రాహ్మణ స్త్రీ యొక్క గొప్ప స్త్రీ సంపదలతో కూడి ఉన్నవాడి ఒక స్త్రీ ఉన్నదిట. ఆ యొక్క ఆవిడ ప్రతిరోజు కూడా ఐశ్వర్యాలతో నిత్యము కూడా ఆ ఉదయాన్నే లేచి ఆ యొక్క దైవ కార్యక్రమాలు వాళ్ళ యొక్క భర్త అత్తమామయ్య అందరూ కూడా సేవిస్తూ వాళ్ళకి కావలసినటువంటి ద్రవ్యాలు ఇస్తూ జీవిస్తూ ఉన్నది. నిత్యము అమ్మవారి పూజా కార్యక్రమం చేస్తూ ఉన్నది. సరే, ఈ యొక్క మగధ దేశంలో కుండినా నగరం అంటారు. కుండినా నగరం అనే పట్టణంలో ఆ నగరంలో ఈ బ్రాహ్మణ స్త్రీ జీవిస్తున్నది. ఆ యొక్క పతివ్రత శిరోమణి సుగుణశీల ఆ గొప్ప భక్తురాలు. ప్రాతకాలం నిద్రం లేచి భర్త పాదాలకు నమస్కారం చేసుకొని ఇంటి పనులన్నీ కూడా పూర్తి చేసుకొని చక్కగా ఆ యొక్క అమ్మవారి పూజా కార్యక్రమం నిర్వర్తించుకున్నది. ఆ విధంగా చారుమతికి ప్రతిరోజు చేస్తున్నదిగా ఆ యొక్క వరలక్ష్మి అమ్మవారికి ఆ చారుమతి అంటే చాలా ప్రసన్నంగా అయింది. నిత్యం పూజా కార్యక్రమాలు ఆ యొక్క భర్తని అత్తమామల్ని సేవిస్తూ వాళ్ళకి కావలసినటువంటి ద్రవ్యాలను కూడా అందిస్తూ ఉండేసరికి అమ్మవారికి ఆవిడ మీద చాలా భక్తి ప్రేమతో ఒకనొక సమయంలో సాయంకాలం ప్రాతకాలమున తెల్లవారుజామున 3 గంటల సమయంలో ఆ అమ్మవారి యొక్క ఆ యొక్క చారుమతికి అమ్మవారి కల్లో ప్రసన్నమైందిట, కల్లో కనపడింది. అమ్మ, నీవు చేస్తున్నటువంటి పూజా కార్యక్రమాలు ఇవన్నీ కూడా నాకు చాలా ఇష్టప్రదమైనటువంటివి అని ఈ యొక్క శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున నువ్వు ఈ వ్రతం చేస్తే నీకు సకల కార్యాలు సిద్ధిస్తాయి, సకల సంపదలు కలుగుతాయని ఆ యొక్క అమ్మవారు ప్రసన్నమై చెప్పిందిట. ఆ కల్లో చెప్పినటువంటి ఈ యొక్క అమ్మవారిని ఆవిడ ఆ కల్లోనే అమ్మవారికి నమస్కారం చేసుకుంటే స్తోత్రం చేస్తూ చేసేదిట. సరే, ఈ తెల్లవారంగానే ఆ అమ్మవారు కనపడింది. లేచి చూసేసరికి ఎక్కడ అమ్మ ప్రసన్నం కాలే, కనపడలేదు, అదృశ్యమైంది ఆ యొక్క ఆవిడకి చెప్పేసి. సరే, అమ్మవారే నాకు దర్శనమిచ్చింది అని ఆ యొక్క తెల్లవారంగానే ఆ అమ్మవారి పూజా కార్యక్రమం నిర్వర్తించుకొని భర్తకు, ఆ యొక్క అత్తమామలకు, చుట్టుపక్కల స్నేహితులందరికీ కూడా తెలియజేసిందట. ఈ యొక్క వరలక్ష్మి అమ్మవారు నా కల్లో స్వప్నంలో కనపడింది. ఈ శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజున ఈ యొక్క వ్రతాన్ని ఆచరించమన్నది అని చెప్పి ఆ శ్రావణ మాసం వచ్చేంత వరకు కూడా వేచి ఉన్నారు. తన బంధువులు స్నేహితులందరూ కూడా మా గృహంలోనే చేద్దామని చెప్పి అందరినీ ఆహ్వానించారు. ఈలోపు రానే వచ్చింది శ్రావణ శుక్రవారం. చక్కగా వాళ్ళ యొక్క స్నేహితులు బంధువులందరినీ కూడా ఆహ్వానించి వైభవపేతంగా ఈ యొక్క వరలక్ష్మి అమ్మవారి పూజా కార్యక్రమం చక్కగా చేసిందట. ఆ రోజున తెల్లవారి ఉదయాన్నే లేచి ప్రాతకాలమే నిత్య కార్యక్రమాలు నిర్వర్తించుకుంది. ఆ యొక్క అమ్మవారిని ఆవాహన చేసి అమ్మవారికి విశేష పూజా కార్యక్రమం చేసింది. అమ్మవారికి చక్కగా పిండి వంటలు వండి ఆ రోజున ఆ యొక్క అమ్మవారిని నిత్యము కార్యక్రమాలు కార్యకృత్యాలు నెరవేర్చుకుంటూ ఆ కలశానికి మనం చేసుకున్నటువంటి ఆ కలశంలో పంచపల్లవులు, ఈ యొక్క మామిడి, జువ్వి, రాగి ఇవన్నీ కూడా కలశంలో ఏర్పాటు చేసిందట. ఆ విధంగా ఆవిడ మనం చేసుకున్న ధన కనక వస్తువాహనాలతో సంకల్పం చేసుకొని చక్కగా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అని అమ్మవారిని ఆహ్వానించి చారుమతితో పాటు మిగతా స్త్రీలందరూ కూడా అనేక స్తోత్రాలు చేసి షోడశోపచార పూజా కార్యక్రమం చేశారట. ఈ యొక్క అమ్మవారికి 16 ఉపచారాలు ఉంటాయి. ఈ 16 ఉపచారాల్లో ఏ ఒక్క వ్రత ఉపచారానికైనా మనం భక్తి ఆ యొక్క అమ్మవారి మీద ఉన్నటువంటి భావన చేసుకుంటేనే మనకి సత్సంతానం, సౌభాగ్యవతి, మనకు కూడా ఆ యొక్క చారుమతికి వచ్చినటువంటి ప్రదక్షిణాలు చేస్తుంది. అట్లా మనకు కూడా సువర్ణ బంగారు కంకణాలు వస్తాయట. ఈ యొక్క 16 ఉపచారాల్లో ఏ ఒక్క ఉపచారానికైనా ఆవిడ మీద మనకి భక్తి కావాలి. భక్తితో చేసినట్లయితే ఆ యొక్క అనుగ్రహం కలుగుతుందని చెప్పారట. ఆ యొక్క అమ్మవారికి తయారు చేసినటువంటి ఆ యొక్క తోరణం కట్టుకొని చక్కగా కథ విని ఆ యొక్క ప్రదక్షిణం చేసిందట. చక్కగా మొదటి ప్రదక్షిణం చేయగానే స్త్రీలందరికీ కూడా కాళ్ళకి గల్లు గల్లు అను శబ్దముతో కాళ్ళ గజ్జలు ఆభరణములు ప్రసాదించినవి. రెండో ప్రదక్షిణం చేయగానే చేతులకి సువర్ణ నవరత్న ఖచితములు కూడా వచ్చినాయట. చక్కగా మూడో ప్రదక్షిణం చేయగానే ఆ యొక్క సర్వ అలంకారం మెడలో కూడా సువర్ణ రత్న హారాలు కిరీటం అన్నీ కూడా వచ్చినాయి ఆ యొక్క చారుమతి దేవికి, ఆవిడ పక్కన స్నేహితులందరికీ కూడా. అట్లా ఆ యొక్క చారుమతి ఆ యొక్క వరలక్ష్మీదేవి మీద ఉన్నటువంటి భక్తి అట్లాంటిది. సో ఆ విధంగా ఆ వ్రత ప్రభావంచే పూజలో పాల్గొన్న స్త్రీలందరి యొక్క గృహాలు ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయినాయి. వారి గృహములన్నీ కూడా బంగారు ప్రాకారాలతో రథ గజ వాహనాలు వచ్చి ఆ యొక్క చారుమతి ఇంటి ముందు వేచి ఉన్నాయట. వీళ్ళందరూ కూడా అమ్మవారి పూజా కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళు బయటకు వచ్చగానే మనం ఇంటికి తీసుకువెళ్ళాలి అనేటువంటి భావనతో ఆ యొక్క రజ గజ తురగ అశ్వ వాహనాలు అంటే గుర్రము ఏనుగులు అన్నీ కూడా రథాలతో వచ్చి వేచి ఉన్నాయట వీళ్ళని ఇంటికి తీసుకెళ్ళటానికి. ఆ విధంగా చారుమతి దేవి ఇంటి ముందు నిలిచినవి. వ్రత పూర్తి అయిన తర్వాత తమచే శాస్త్ర ప్రకారంగా వ్రతం చేయించినటువంటి బ్రాహ్మణోత్తముని పుష్పగంధములతో పూజించి దక్షిణ తాంబూలతో సమర్పించి ఆ యొక్క బ్రాహ్మణి ఆశీస్సులు పొంది వరలక్ష్మీదేవికి నివేదించినటువంటి భక్ష్య భోగ్యములను బంధువర్గం వాళ్ళ యొక్క అమ్మవారి సన్నిధిలోనే ప్రసాదం తీసుకొని చక్కగా భోజన కార్యక్రమాలు నిర్వర్తించుకొని ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం కలిగింది, ఇంతటి భాగ్యం కలిగింది మనకి అని ఎవరి వల్ల కలిగింది? చారుమతీదేవి వల్లే మనకి కలిగింది. ఆమె తోటి స్నేహితులు బంధువులు కూడా ఆవిడని పొగుడుతూ ఇంటికి వెళ్ళటానికి బయలుదేరారట. ఆ విధంగా సంతోషాలతో పొగుడుతూ క్రమం తప్పకుండా చేసి చక్కగా సకల సౌభాగ్యములతో సిరి సంపదలతో సుఖజీవనం సాగించి అనంతరం ఈ యొక్క వ్రతం చేసినందువల్ల ఈ పూజే కాదు, ధనము సిరి సంపదలే కాకుండా చివరికి మోక్ష ప్రాప్తి కూడా కలుగుతుంది. అట్లా మోక్ష ప్రాప్తి కలుగుతుందని ఆ యొక్క పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేసినటువంటి ఈ యొక్క వరలక్ష్మీ వ్రతాన్ని ఆ యొక్క సూతుల వారు శౌనకాది ఋషులకి తెలియజేశారు. ఆ యొక్క ఋషులు మనకు తెలియజేశారు. అట్లాంటి ఈ యొక్క వ్రతాన్ని ఎవరైనా భక్తి శ్రద్ధలతో విని ఆ యొక్క వ్రత పూజా కార్యక్రమం చేసిన వాళ్ళందరికీ కూడా ధన కనక వస్తు వాహనాలతో తొలగవుతూ సిరి సంపదలతో తొలగవుతూ చక్కగా మోక్ష ప్రాప్తి కలుగుతుందని సూతుల వారు శౌనకాది మహామునులందరూ కూడా చెప్పినటువంటి ఈ యొక్క వ్రతాన్ని మీకు తెలియజేశాను. ఆ యొక్క మీరు చేతిలో పట్టుకున్న అక్షతలు కొద్దిగా అమ్మవారి దగ్గర పాదాల దగ్గర వేసి కొద్దిగా మీ శిరస్సును ధరించండి. గుడాపుపాన్ మాషాపుపాన్ నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ. మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మ తత్పన్నారాయణ పరః నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పరః. యజ్జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే వా అంతఃబహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః. అనంతమవ్యయం కవిగుం సముద్రేంద్రం విశ్వసంభవం.